Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా, అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
కనిగిరి డిపోకు చెందిన ఆర్టీసీ బస్సు వర్షంలో ఆగిపోయి ప్రయాణికులను ఇబ్బందులకు గురిచేసింది. ఒంగోలు నుండి కనిగిరి బయలుదేరిన సూపర్ డీలక్స్ బస్సు సంతనూతలపాడు సమీపంలో ఆగిపోయింది. ఇంకో బస్సు డిపో నుంచి రాదని, ఆ దారిన పోయే ఏదో ఒక బస్సు ఎక్కిపోవాలని ప్రయాణికులకు డ్రైవర్ సూచన ఇచ్చారు. దీంతో ప్రయాణికులు అసహనం వ్యక్తం చేశారు.